Praise the Lord. July 30 తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును. ఆమోసు 5వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని బలపరచడానికి తెలియపరుస్తున్నటువంటి మాట, మనకి ఈ లోకంలో అనేక మంది తోడుంటానని మాట ఇచ్చి వారైనా తప్పిపోయి ఉండొచ్చేమో కానీ, వారైనా నీ చెయ్యి విడిచిండొచ్చేమో కానీ, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీతో నేను తోడుగా ఉంటాను. నీ కష్టంలో, నీ వ్యాధిలో, నీ యొక్క బాధలో, నీ యొక్క సుఖములో, దుఃఖములో, ప్రతి దానిలో కూడా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నీతో కూడా ఉంటానని దేవుని మాటలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాయి. గనుక మనం ఇకనైనా ఆ దేవుని ఆశ్రయము కోరేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమేన్. God bless you.